హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసి చాక్లెట్ బనానా మిల్క్ షేక్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇక్కడ నేను వచ్చేసేసి షుగర్ అనేది యాడ్ చేయకుండా ప్రిపేర్ చేసుకున్నానండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. అలాగే నా తరపున వచ్చిన రిక్వెస్ట్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తుంది. ఇక్కడ నేను బాగా పండిన బనానాస్ తీసుకున్నానండి. ఇలా బాగా మాగిన బనానాస్లో స్వీట్నెస్ ఎక్కువగా ఉంటుంది కదా, మనం షుగర్ యాడ్ చేయకపోయినా సరిపోతుందన్నమాట. ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ ఇందులో స్వీట్ ఉంటుంది కాబట్టి ఇంకా కొంచెం స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళు ఏంటంటే కొంచెం స్వీట్ ఎక్కువగా యాడ్ చేసేసుకోవచ్చు. మనం ఇదే ప్రాసెస్లో ఐస్ క్రీమ్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి బనానాస్ని ముందుగా కట్ చేసేసుకొని జ్యూసర్లో వేసేసుకోవాలి. ఇక్కడ నేను కట్ చేసుకొని జ్యూసర్లో వేసేసుకున్నానండి బనానాస్ని. ఒకసారి ఏంటంటే గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మనకి పీసెస్ పీసెస్గా లేకుండా కొంచెం మెత్తగా ముందుగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇక్కడ నేను ముందుగా గ్రైండ్ చేసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి పాలు యాడ్ చేసుకుంటున్నాను. పాలు అనేది కాచి చల్లార్చిన పాలు యాడ్ చేసుకోవచ్చు, లేదా పచ్చి పాలు కూడా యాడ్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ కోకో పౌడరు, లేదు కోకో పౌడర్ బదులు మేము డార్క్ చాక్లెట్ యూస్ చేసుకుంటామని యూస్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వరకు కోకో పౌడర్ యూస్ చేశాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు హనీ యూస్ చేశాను అనమాట. హనీ యాడ్ చేయడం వల్ల కొంచెం డిఫరెంట్ టేస్ట్ బాగుంటుంది, అందుకని చెప్పేసి ఒక టేబుల్ స్పూన్ హనీ యాడ్ చేశాను. ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసి తీసుకున్నాను. ఇలా ఈజీగా ఇక్కడ రెడీ అయిపోయిందనమాట. నెక్స్ట్ వచ్చేసి జీడిపప్పు ఒక ఐదారు జీడిపప్పులు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ జ్యూస్ అనేది గ్లాసులలోకి సర్వ్ చేసేసుకుంటున్నాను. మనం చిటికలో ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. నార్మల్గా మాగిన అరటిపండ్లు ఏంటంటే ఎక్కువ మంది తినడానికి ఇష్టపడరు. అలాంటి టైంలో ఏంటంటే ఇలా జ్యూసెస్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీ అండ్ హెల్దీ కూడా. ఈ విధంగా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మనం ఎప్పుడు తాగాలనుకుంటే అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను జీడిపప్పులు తీసుకున్నాను, అవి ముందుగా చిన్న చిన్న పీసులుగా కట్ చేసేసుకున్నాను. వాటిని ఏంటంటే ఒక హాఫ్ గ్లాస్కి ఫిల్ చేసిన తర్వాత కొద్దిగా జీడిపప్పు పీసెస్ యాడ్ చేసుకున్నాను. మళ్ళీ ఇంకొక హాఫ్ గ్లాస్ జ్యూసు, మళ్ళీ కొద్దిగా జీడిపప్పు పీసెస్ అలా యాడ్ చేసుకున్నాను అనమాట. పైనుంచి ఏంటంటే కొద్దిగా డార్క్ చాక్లెట్ పౌడరు, అలాగే జీడిపప్పు పీసెస్ యాడ్ చేసేసుకోవడమే. చాలా ఈజీ అండి. ట్రై చేయడం మాత్రం మర్చిపోవద్దు. ట్రై చేసినప్పుడు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇంకొకసారి చెప్తున్నానండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ వచ్చేసి ఇన్స్టెంట్ రెసిపీస్, అలాగే చాలా మంచి healthy recipes ఉన్నాయండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఈ సమ్మర్లో ఈ హెల్తీ డ్రింక్ ట్రై చేయడం మాత్రం మర్చిపోవద్దు. కూల్నెస్ కావాలనుకుంటే ఐస్ క్యూబ్స్ యాడ్ చేయండి. Thank you very much watching.